ఫైనల్గా నేను ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా. రైతు సోదరులు, మొన్న ఒక వ్యక్తి మీరు కూడా సోషల్ మీడియాలో చూసి ఉంటారు, బాధ కలిగిందంటే నేనే స్వయంగా మాట్లాడి అతని బాధ తీర్చినాం. దాని తర్వాత నా పిఏలకు, నా కార్యాలయానికి వందల వేల సంఖ్యలో ఫోన్లు వస్తూ ఉన్నాయి. మీ అందరికి నేను హామీ ఇస్తా ఉన్నా, ఒక నెల 15 రోజులు ఓపిక పట్టుకోండి దయచేసి. ఈ ఎన్నికలు అయిపోతే నాకు తెలిసి ఏం జరుగుతూ ఉందో, గ్రౌండ్లో ఎన్ని బాధలు ఉన్నాయో నాకు తెలుసు. నేను కూడా కాపోనే, నేను రైతు బిడ్డనే, ఆ బాధలు నాకు తెలుసు. కాబట్టి నెల 15 రోజుల దాకా ఎవ్వరికి ఏ కారణం లంచం ఇయ్యకండి, ఏ ముటేషన్లు ఏ పట్టాలు చేసుకోకండి. జూన్ మాసంలో భారతదేశమే ఆశ్చర్యపడే నిర్ణయం తీసుకొని రైతుల యొక్క సకల బాధలు తీరుస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. దయచేసి అప్పటిదాకా రూపాయి నోటు కూడా ఏ దుర్మార్గుడికి లంచం ఇయ్యకండి. రైతు సోదరులు నా మాట వినాలే, నేను రైతు బిడ్డనే, మీ బిడ్డను కాబట్టి చెప్తా ఉన్నా. ఎవ్వరికి రూపాయి లంచం రేపటి నుంచి చేయకండి, బ్యాన్ చేయండి. మీ పనులు పెండింగ్ పెట్టుకోండి. 1.5 నెలల తర్వాత విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుని ప్రతి ఒక్క రైతు సమస్య నేనే పరిష్కారం చేయిస్తా. దయచేసి రైతుల భూముల పాట తీసేదాకా, పోడు భూముల సమస్య తీర్చేదాకా నేను నిద్ర పోనీయను, అధికారులను నిద్ర పోనీయను, నేను నిద్ర పోనని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. ఆ రకంగా ముందుకోదామని తెలియజేస్తూ.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.